శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి. కమనీయం వీర బ్రహ్మచరితం, కమనీయం వీర బ్రహ్మచరితం, జగతికి భవితను తెలిపిన మహనీయ.
హరిరాజా వరద కామజనక కరుణాకరణన్ కావవేదయతో ఎరుగక నిన్ని దేనువులాగా, ఎరుగక నిన్ని దేనువులాగా ఏర్పరచితినా నేరసులెన్నకుమా కరిరాజా వరద. దరామకులోరి దామనేని దాసురాలిని దరిని చేర్చవే కరిరాజా వరద. పరాత్పర పరంధామ భక్తవత్సల, నా తప్పు సైరించి నన్ను రక్షించుము దేవా.
తల్లి, ఇదేమి? మీరు ధనవంతులు, మీ వల్లనే కదా మా బోటి వారుల జీవితం జరుగుతున్నది. పెను దరిద్రుడనగు నా పాదములపై పడుట విధి తగునా తల్లి?
తండ్రి, ఈ ధనము శాశ్వతము కాదు. లోకరక్షకుడు వగు నీ పాదసేవ ధనమే కోరి ఉంటిని కనుక నన్ను నిరాకరించగా నీ పాదదాసురాలుగా చేసుకొని నన్ను కడతేర్చుము దేవా.
ఓహో, ఈమె హృదయం ఇప్పటికి కదా నిర్మలమైనది. సరి దేవి, నీ కోరిక ఏది?
ప్రభు, నాకు బ్రహ్మజ్ఞానోపదేశమిచ్చి ఈ ఇహబంధంలో వదిలించి నిజ పదవిని చేరినట్ల చేయము.
తల్లి, అటులైన మనము యాగంటి క్షేత్రముకేగి యాగంటి ఈశ్వరుని సేవించుకొని ఆ ప్రక్కనున్న కొండపైకి చేరిన తర్వాత నీకు రహస్యమును చెప్పెదను. రేపు ఉదయమే బయలుదేరుదము.
చిత్తము. స్వామి, అజ్ఞాని నాకు అనుష్ఠించు విధానంతో తెలిపి నా మనోతృప్తి చేసితిరి. ఈ గుహ కానీ తమరా గుహ అందుండేమో వ్రాయిచుంటిరి, నా దాన్ని తెలుప వేడుచుంటిరి.
అమ్మా, నేను వ్రాయినది భవిష్యత్ గ్రంథము, అందుండునవి దేవరహస్యములు, మూడులకు బోధపడవు. బ్రహ్మజ్ఞానామృతము గ్రోలుటకు నీవు తగిన దానవు గనక నీకు ఆ రహస్యమును చెప్పెద వినుము. 5000 వత్సరములు కలియుగమైన తరువాత, అమ్మా, 5000 వత్సరములు కలియుగమైన తరువాత వింతలత్యధికమౌను, తోగచుకలు బుట్టు దోపిడీలెక్కువై
స్వామి,
అన్యోన్య వైరంబులధికమగును, వావి వరుసలడంగు వర్ణ సంకరమౌను, చదువులు ఘనముగా చదివెదారు, పంచములు బజార్ల నించోని చెప్పెదరు, పంచాంగముల విప్రబలమడంగు, భరత ఖండంబు నొక్కడే ప్రభువు ఏలు, ప్రజలు పలు రోగముల వాతబడెరు, పుణ్యక్షేత్రములు పాపులచే నిష్టజడును, సర్వశక్తులను మిక్కిలిగా తిరుగు చెలగి వినుమా. తల్లి, కలియుగం 5000 సంవత్సరములైన తర్వాత ఇటువంటి చిత్రములు ఎన్నో జరుగును.
స్వామి
ఇంకా ఇటువంటి విషయములు ఎన్నో కలవు. కావున ఇప్పుడు చెప్పడానికి వీలు పలదు. కనుక బనగానపల్లెకి ఎగిన తర్వాత శృతపరచగలను. రేపుదేమే బయలుదేరదము.
చిత్తం. తామిందు దయచేసి నా కొరంతలను బాపి నన్ను కృతార్థురాలుగా చేయ ప్రార్థించుచున్నదానను.
తల్లి, అటులే నీ అభీష్టము నెరవేర్చదను.
గురువరా, ఒక మనవి. గురువరా ఓ మునివరా, గురువరా ఓ మునివరా, కోరిక ఒకటయ్యా వినుమయా, కొరగాని కొడుకొకని కన్నాను ఉన్నాడు, కన్నాను ఉన్నాడు కనులుండవు. గురువరా ఓ మునివరా, జగతిలో జనియించిన నాడు జనులనే పరికించిన వాడు, జగతిలో జనియించిన నాడు జనులనే పరికించిన వాడు, రేయి పగలు చూచిన వాడు ఉన్నట్టులుండి అంధుడైన వాడు. గురువరావో మునివరా, నిన్ను చూసి నీ మహిమను తెలిసి, నిన్ను చూసి నీ మహిమను తెలిసి, వినతితో నిన్ను వేడితినయ్యా, కన్నదాని కడుపు కోత కలగా చేసి, కన్నదాని కడుపు కోత కలగా చేసి, ఉన్నన్నాళ్ళు కనుటకు వీలుగా కన్నులియ్యవయ్యా ఓ గురువరా ఓ మునివరా. స్వామి గురుదేవా, నా కుమారుని బ్రహ్మానందరెడ్డి చూచుటకు మంచిగానే ఉండి నేత్రములకు పడవు, చికిత్స ఏమి అనుగ్రహింపుడు దేవా.
అమ్మా, ఆయనను నా కడకు తోడుకొని రాపమ్ము.
సరే అటులనే స్వామి, నా కుమారుడు.
అమ్మా, నీ కుమారుడు పూర్వజన్మలో ఆయన భార్య కనుగుడ్లు పెగిరికి బాధించినాడు. ఆ బాధతోనే ఆ అమ్మ నీటి లోపలికి చనిపోయింది. ఆ సాధ్వీమణి నీటిలో మునిగి చనిపోతూ కూడా నా భర్తకు మరుజన్మలోనైనా మంచి జ్ఞానాన్ని ప్రసాదించు సర్వేశ్వర అని చెప్పి వేడుకొని ఆమె చనిపోయింది. ఆ కారణం వలనే నీ గర్భమందు జన్మించి ఇతన్ని నా కడకు వచ్చినట్లుగా చేసింది.
సరే చిత్తం
కానీ నేనున్నంతలో మీకేమి భయం ఉండదు.
స్వామి, ధన్యుడైన తండ్రి, స్వామి పాదాలకు నమస్కరించుతాను ఆయన.
తర్వాత
ధన్యోస్మి.
వాంఛాఫల సిద్ధిరస్తు.